ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. పాలిటిక్స్ కోసమంటూ కొత్తగా అగస్త్య నేత్ర అనే ఛానల్ను స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించిన అప్డేట్స్ను, విశ్లేషణలను ఆ ఛానల్ ద్వారా ఇకపై అందిస్తాను. యూట్యూబ్లోకి వెళ్ళి అగస్త్య నేత్ర అనే పేరును టైప్ చేస్తే చాలు, మన కొత్త ఛానల్ వచ్చేస్తుంది. లేదా Kotha Muchata ఛానల్లోకి వెళ్ళినా లోగో దగ్గర సెకండ్ ఛానల్ లింక్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాలకు వంద కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు రావచ్చునేమో కానీ వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను రాబట్టడం అంటే మాత్రం అంత ఈజీ కాదు. బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమాలకు కూడా వంద కోట్ల షేర్ అన్నది రాకపోవచ్చు కూడా. తెలుగులో ఇంతవరకు వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను రాబట్టిన సినిమాలు ఎన్నో ఉన్నాయో తెలుసా? అక్షరాల పద్దెనిమిది సినిమాలు మాత్రమే. అవును, ప్రతి ఏటా వందల సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇన్నేళ్లుగా కొన్ని వేలు లక్షల సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ ఇంతవరకు వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను దాటిన తెలుగు సినిమాలు కేవలం పద్దెనిమిది మాత్రమే. అందులో కొన్ని పాన్ ఇండియన్ సినిమాలు ఉంటే మరికొన్ని సినిమాలు మాత్రం కేవలం తెలుగులోనే రిలీజ్ అయ్యాయి. ఇంతకీ వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను దాటిన సినిమాల్లో అంటే ఆ పద్దెనిమిది సినిమాల్లో ఏ హీరోవి ఎన్ని సినిమాలు ఉన్నాయి? అత్యధిక వంద కోట్ల షేర్ కలెక్షన్లను రాబట్టిన హీరో ఎవరు? వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ రాబట్టిన ఏడుగురు హీరోలు ఎవరు అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అసలు గ్రాస్ అంటే ఏమిటి, షేర్ అంటే ఏమిటి అన్నది కాస్త క్లుప్తంగా చెప్పుకుందాం. నిర్మాత అనే వ్యక్తి సినిమాను నిర్మిస్తాడు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాను తీస్తాడు. అయితే ప్రతి నిర్మాత కూడా సొంతంగా ఆ సినిమాను థియేటర్లలో రిలీజ్ చేసుకోడు. దానికి సినీ ఇండస్ట్రీలో ప్రత్యేకంగా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఉంది. సో నిర్మాత దగ్గర నుంచి సినిమాలను డిస్ట్రిబ్యూటర్లు కొనుక్కుంటారు. ఆ సినిమాలో హీరో మార్కెట్ రేటు, ఆ సినిమాపై ఏర్పడిన క్రేజు, కాంబినేషన్ ఎఫెక్ట్లు అన్నీ కలిపి ఆ సినిమాకు ఎంత డబ్బులు పెట్టుకొనొచ్చు అన్నది డిస్ట్రిబ్యూటర్లు నిర్ణయించుకుంటారు. ఏరియాల వారీగా ఇంత రేటు అని ఫిక్స్ చేసుకుంటారు. నిర్మాత నుంచి ఆ సినిమా హక్కులను కొనేస్తారు. సో నిర్మాతకి ఇవ్వాల్సిన డబ్బులను ఇచ్చేసి థియేటర్ రైట్స్ మాత్రం డిస్ట్రిబ్యూటర్ల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఆ సినిమాకు థియేటర్ల ద్వారా నష్టం వచ్చినా లాభం వచ్చినా నిర్మాతలకైతే సంబంధం ఉండదన్నమాట. ఇక సినీ ఇండస్ట్రీలో ఎగ్జిబిటర్స్ అనే మరో వ్యవస్థ ఉంది. అంటే థియేటర్ల యజమానులు, మల్టీప్లెక్స్ల యజమానులు, వీళ్ళనే ఎగ్జిబిటర్స్ అంటారు. నిర్మాత దగ్గర నుంచి సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబిటర్స్తో డీలింగ్ కుదుర్చుకుంటారు. మా సినిమాను మీ థియేటర్లో విడుదల చేయండి, వచ్చిన డబ్బుల నుంచి కొంత పర్సంటేజీ ఇస్తాము అని డీల్ మాట్లాడుకుంటారు. అలా సినిమా అన్నది ప్రేక్షకుల ముందుకు వస్తుందన్నమాట. సో ఫైనల్గా చెప్పాలంటే ఏదైనా ఓ సినిమాకు వంద కోట్ల రూపాయల గ్రాస్ వచ్చింది అని స్టేట్మెంట్ ఇస్తే అసలు నిర్మాతకు అందులో దక్కేది మాత్రం తక్కువే. వంద కోట్ల రూపాయల గ్రాస్ వస్తే అందులో పద్దెనిమిది శాతం జీఎస్టీ కింద ప్రభుత్వానికి ట్యాక్సులు చెల్లించాలి. సో మిగిలేది ఎనభై రెండు కోట్ల రూపాయలు. ఇక ఈ ఎనభై రెండు కోట్ల రూపాయల్లో కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు డబ్బులు ఎగ్జిబిటర్లకు వాటాగా చెల్లించాలి. అంటే ఎనభై రెండు కోట్లలో ఇరవై శాతం అనుకుంటే పదహారు కోట్ల నలభై లక్షల రూపాయల డబ్బుల్ని థియేటర్ల యజమానులకు వాటాగా ఇవ్వాల్సి ఉంటుంది. సో అది తీసేస్తే ఇంకా మిగిలేది అక్షరాల అరవై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు అన్నమాట. అంటే వంద కోట్ల రూపాయల గ్రాస్ వచ్చిందని పోస్టర్లు రిలీజ్ చేసుకున్నా ఆ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు మిగిలేది కేవలం అరవై నుంచి అరవై ఐదు కోట్ల రూపాయల లోపే అన్నమాట. ఇది గ్రాస్ షేర్ కలెక్షన్ల లెక్కల మాయాజాలం. అయితే కొందరు నిర్మాతలు మాత్రం తెలివిగా తమ సినిమాను డిస్ట్రిబ్యూటర్లతో కలిసి రిలీజ్ చేస్తారు. తక్కువ మొత్తానికే సినిమాను అమ్మేసి వచ్చే లాభాల్లో మెజార్టీ వాటాను తీసుకుంటూ ఉంటారు. హనుమాన్ సినిమా నిర్మాత చేసిన తెలివైన పని అదే అన్నమాట. సో తెలిసింది కదా, వంద కోట్ల రూపాయల గ్రాస్ రావడం అనేది చాలా సినిమాలకు ఈజీయే, కానీ వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు దాటడం అనేది సులభం కాదు. వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావాలంటే కనీసం నూట యాభై కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. అందుకే వంద కోట్ల షేర్ సినిమాలు అంటే మామూలు మాటలు కాదు. మరి ఆ అరుదైన ఫీట్ను సాధించిన తెలుగు సినిమాలు కేవలం పద్దెనిమిది మాత్రమే. అందులో ఏ హీరోవి ఎన్ని సినిమాలు ఉన్నాయి అనేది ఓ లుక్కేద్దాం. బాలనటుడిగా కెరీర్ను మొదలుపెట్టి ఇప్పుడిప్పుడే హీరోగా తొలి అడుగులు వేస్తున్న teja sajjaకు వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు కలెక్ట్ చేసిన సినిమా ఒకటి ఉంది. అదే హనుమాన్ సినిమా. హనుమాన్ సినిమా విడుదలయ్యి ఇప్పటికే రెండు వారాలు పూర్తయింది. ఈ రెండు వారాల్లోనే ఈ సినిమాకు నూట ఇరవై కోట్ల రూపాయలకు పైగానే షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాకు కలెక్షన్లు ఇంకాస్త పెరిగే ఛాన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇక జూనియర్ ntr సినిమా కూడా ఒకటి ఉంది, అదే త్రిబుల్ ఆర్ సినిమా. అయితే దీనిలో ram charan కూడా ఓ హీరోయే కాబట్టి ఇద్దరి కాంబినేషన్ వచ్చింది కాబట్టి ఆ క్రెడిట్ ఇద్దరి ఖాతాలోనూ వేయాల్సిందే. ఇక త్రిబుల్ ఆర్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా పన్నెండు వందల యాభై కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక ram charan గారి ఖాతాలో త్రిబుల్ ఆర్ సినిమాయే కాకుండా మరో సినిమా కూడా వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు దాటిన సినిమా ఉంది. అదే రంగస్థలం సినిమా. ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల ఆరు కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్లను రంగస్థలం సినిమా రాబట్టింది. ఇక అల్లు అర్జున్ గారివి కూడా వంద కోట్ల షేర్ కలెక్షన్ దాటిన సినిమాలు రెండు ఉన్నాయి. అందులో మొదటిది అలా వైకుంఠపురంలో సినిమా. ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట నలభై ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల యాభై రెండు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఇక అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమా కూడా వంద కోట్ల షేర్ అనే ఫీట్ను సాధించేసింది. ఈ పుష్ప సినిమాకు నూట డెబ్బై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా మూడు వందల అరవై కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసిందనమాట. ఇక ram charan, అల్లు అర్జున్ గారులవి రెండు సినిమాలు ఉంటే chiranjeevi గారికి మాత్రం సినిమాలు ఏకంగా మూడు సినిమాలు ఉన్నాయి. అవును, వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు కలెక్ట్ చేసిన సినిమాలు chiranjeevi గారివి ఏకంగా మూడు ఉన్నాయి. అందులో ఒకటి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, chiranjeevi గారి కంబ్యాక్ మూవీ అది. దీనికి ప్రపంచవ్యాప్తంగా నూట మూడు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా నూట అరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక ఆ తర్వాత సైరా నరసింహారెడ్డి సినిమా ఉంది. సైరా నరసింహారెడ్డి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టి. ఇక ఆ తర్వాత తాజాగా వచ్చిన అంటే పోయినేడాది వచ్చిన వాల్తీరు వీరయ్య సినిమా ఉంది. వాల్తీరు వీరయ్య సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట పన్నెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల పది కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను వాల్తేరు వీరయ్య సినిమా రాబట్టింది. సో ఈ మూడు సినిమాలు chiranjeevi గారికి వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను రాబట్టాయన్నమాట. ఇక chiranjeevi గారి కంటే వంద కోట్ల షేర్ కలెక్షన్లను ఎక్కువగా సాధించిన సినిమాల హీరో ఎవరయ్యా అంటే prabhas గారు. ఆయనవి ఏకంగా ఐదు సినిమాలు వంద కోట్ల షేర్ కలెక్షన్ల సినిమాలు ఉన్నాయి. బాహుబలి వన్ సినిమాకు రెండు వందల ఎనభై ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఐదు వందల డెబ్బై రెండు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఆ తర్వాత వచ్చిన బాహుబలి టూ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా పదిహేడు వందల నలభై రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఆ సినిమా కలెక్ట్ చేసింది. ఇక ఆ తర్వాత వచ్చిన సాహో సినిమా కూడా ఈ ఫీట్ను సాధించింది. సాహో సినిమాకు రెండు వందల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నాలుగు వందల పదమూడు కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను కలెక్ట్ చేసింది. ఇక ఆ సినిమా తర్వాత విడుదలైన ఆదిపురుష్ సినిమాకు నూట అరవై తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను వచ్చాయి. అలాగే మూడు వందల యాభై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అట్టర్ ఫ్లాప్ అయినా సరే పాన్ ఇండియా రేంజ్లో విడుదల కావటం వల్ల, శ్రీరాముడు సినిమా అవటం వల్లనే ఈ రేంజ్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఆ తర్వాత తాజాగా విడుదలైన సలార్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు మూడు వందల మూడు కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఆరు వందల ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. సో మొత్తం మీద ఐదు సినిమాలు ప్రభాస్వి వంద కోట్ల షేర్ దాటిన సినిమాలు ఉన్నాయన్నమాట. అయితే ప్రభాస్వి అన్ని పాన్ ఇండియన్ సినిమాలే. కానీ పాన్ ఇండియన్ సినిమాలు కాకుండానే ఓ హీరోకు కేవలం తెలుగు వర్షన్కు మాత్రమే వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ దాటిన సినిమాలు ఏకంగా ఐదు ఉన్నాయి. ప్రభాస్తో పోటాపోటీగా ఐదు సినిమాలను వంద కోట్ల షేర్ కలెక్షన్లను ఆ హీరో దాటించాడు. మరి ఆ హీరో ఎవరో తెలుసా? ఊహించగలరా? ఎవరో కాదు, mahesh babu. అవును, mahesh babu ఏకంగా ఐదు సినిమాలు ఈ లిస్టులో ఉన్నాయన్నమాట. mahesh babu భరత్ అనే సినిమాకు వంద కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట అరవై నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. ఇక ఆ తర్వాత విడుదలైన మహర్షి సినిమాకు వంద కోట్ల పది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రాగా నూట డెబ్బై కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఆ తర్వాత సరిలేరు నీకెవ్వరు సినిమాకు నూట ఇరవై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల పద్నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. ఇక ఆ తర్వాత వచ్చిన సర్కారు వారి పాట సినిమాకు నూట ఒక కోట్ల పది లక్షల రూపాయల షేర్ రాగా నూట డెబ్బై ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. ఇక ఆ తర్వాత విడుదలైన guntur kaaram సినిమాకు రెండు వారాల్లో నూట తొమ్మిది కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. సో మొత్తం మీద ఏకంగా ఐదు సినిమాలు mahesh babuవి ఈ లిస్టులో ఉన్నాయన్నమాట. ఇక ఫైనల్గా చూసుకుంటే teja sajjaది ఓ సినిమా, ntr ram charan కాంబినేషన్లో ఓ సినిమా, రామ్ చరణ్కు సపరేట్గా మరో సినిమా, అల్లు అర్జున్కు రెండు సినిమాలు, chiranjeevi గారికి మూడు సినిమాలు, ప్రభాస్వి ఐదు సినిమాలు, mahesh babuవి ఐదు సినిమాలు, ఇలా మొత్తంగా పద్దెనిమిది సినిమాలు మాత్రమే వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు దాటాయన్నమాట. ఈ పద్దెనిమిది సినిమాలు కూడా కేవలం ఏడుగురు హీరోలవి మాత్రమే. ఆ ఏడుగురులోనూ ఒకే ఒక్క చిన్న హీరో ఉన్నాడు, teja sajja మినహా మిగిలిన అందరూ కూడా పెద్ద పెద్ద స్టార్ హీరోలే. అన్నీ కూడా భారీ బడ్జెట్ సినిమాలే. ఇదండి తెలుగులో వంద కోట్ల రూపాయల షేర్ను దాటిన సినిమాలు ఏవి, ఏ హీరోవి ఎన్ని ఉన్నాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.